హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనం simple and tasty gulab jamun చేయటం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా గులాబ్ జామ్ పిండి తీసుకుని అందులో కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకొని లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం గ్యాస్ మీద షుగర్ సిరప్ ప్రిపేర్ చేద్దాం. నేను తీసుకున్న గులాబ్ జామ్ ప్యాకెట్కి 700 గ్రామ్స్ షుగర్ అయితే సరిపోతుంది. లేదా ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసుల షుగర్, 3 గ్లాసుల వాటర్ తీసుకుని షుగర్ కరిగి లైట్ తీగ పాకం వచ్చే వరకు మరగనివ్వాలి. తర్వాత అందులో ఇలాచీ వేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మరొక గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గులాబ్ జామ్ ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత హీట్ అయిన ఆయిల్లో గులాబ్ జామ్ ఉండలు వేసి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలి. అలా అయితేనే గులాబ్ జామ్ అనేది విడిపోకుండా ఉంటుంది. గోల్డెన్ కలర్లోకి వచ్చిన గులాబ్ జామ్ ఉండలు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసి 30 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అంతే, simple and tasty gulab jamun ready. ఏంటండి, చూడంగానే తినేయాలనిపిస్తుందా? ఇంకెందుకండి, ముందుగా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీరు కూడా గులాబ్ జామ్ చేసుకుని టేస్ట్ చేసి చెప్పండి. అంతే, బాయ్, thank you.